డాక్టర్ కేవీ రావు గారు కూడా జాయిన్ అయ్యారు ఈరోజు. మనం మాట్లాడొచ్చు.
వస్తున్నా వస్తున్నా.
మీరు అంటే సార్ మోహన్ దేవ్ గారు, మీరు ఇందాకన్న సబ్జెక్ట్ ప్రకారం యాక్చువల్‌గా ఒకసారి ఈ భారతరత్న అనే దాని గురించి డిస్కస్ చేసినప్పుడు ఆల్రెడీ కేవీ రావు గారు కూడా చెప్పారనమాట.
టేక్స్.
మేము అంతా ట్రై చేసాం కానీ ఇది అవ్వదండి అని కూడా అనేసారు. మేమేంటంటే ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయాలన్నంత వరకే తప్పితే అది అవుతుందా కాదా అనేది కాకుండా irrespective of that we wanted to see what we can do అన్నట్లు. అంత తప్పేం లేదు.
అవునండి.
ఇప్పుడు మన దగ్గర ఇన్ఫ్లుయెన్స్ లేదు. బట్ బాల ఇందుర్తి గారు ఇట్లాంటి వాళ్ళు ట్రై చేశారు కదా! సో దాన్ని కూడా తీసుకొని మనం ఏం చేయగలము భవిష్యత్తులో అనేది ఒక్కటి చూడడం తప్పితే I mean we can't really
అవును నాయన. అవును.
నాకైతే ఏ కాంటాక్ట్స్ లేవు సార్ పెద్దవాళ్ళతోటి. మీకున్నంత కాంటాక్ట్స్ నాకైతే లేవు. ఏంటంటే కేవలం ఘంటసాల గారంటే ఇష్టం. <chuckles> ఆయన పాటలతో పెరిగాం కదా అన్న ఒక ఆరాధన భావం తప్పితే అంతకన్నా నా దగ్గర చాలా చిన్నవాళ్ళం సార్.
No, no, no. Srinivas గారు, మీరు చాలా చేస్తున్నారు. Really appreciate. ఎందుకంటే ఈ జూమ్ మీటింగ్లు కండక్ట్ చేయడం అంత సామాన్యం కాదండి, చాలా కష్టం. మీ టైమింగ్, టైము, తర్వాత కోఆర్డినేషను, ఈ టెక్ IT, తర్వాత మీ ఫ్యామిలీ అందరూ 2 hours you will be away from them, lot of things. That's why I really appreciate your hard work on this అండి. ఘంటసాల గారి ఆత్మ ఎప్పుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంటది.
Thank you. అందులో డౌట్ లేదులెండి. యాక్చువల్లీ అవును.
డౌట్ లేదు.
ఆయన వల్లే మేము ఇంత దూరం వచ్చానని నేను ఎప్పుడు ఫీల్ అవుతుంటాను. సో అందువల్లే చేయగలుగుతున్నాను. లేకపోతే కష్టం.
అవును.
శ్రీనివాస్ గారు,
ఆ! నమస్తే, చెప్పండి sir.
you are a researcher.
అవును sir.
In research, there is a proverb. I don't know whether I have heard it or not. I used to display a big board in my R&D labs.
హుహు.
Try and fail, but don't say it cannot be done. Try and fail.
correct. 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 అవును సార్. అవును.
అదనమాట. అందువల్ల భారతరత్న అన్నారు కదా, ట్రై చేయాలి.
ట్రై చేయండి.
Result, do your duty, leave the result to God అని ఘంటసాల గారు చెప్పారు కదా.
అవును. అవును. అవును సార్.
<laughs> ఫాలో అంతే. అందువల్ల we have to try and try again అని నేను చిన్నప్పుడు ఇంగ్లీష్ పద్యం చదువుకున్నా.
అవును సార్. కానీ
Try and try try again అని ఇంగ్లీష్ పద్యం ఏడో
అవును సార్.
బ్రహ్మాండం.
క్లాసులోనో ఆరో క్లాసులో అందులో ఇదే ఉంటుంది అనమాట.
అది కూడా ఎలా ట్రై చేయాలంటే సార్, మనం కాదు సార్ ముఖ్యంగా. భారతరత్న ఘంటసాల గారికి రావడం మాత్రమే ముఖ్యంగా ఉండాలి. అటువంటి ప్రయత్నం జరగాలి. అంతేగాని మనం ముఖ్యం అవ్వడం అనేది అదంతా మనం by the way if we become little bit known to the people, that's it.
try
కానీ అది కాదు కదా ప్రధానం. అది కాకుండా ముఖ్యంగా అన్నట్లుగా నలుగురు అందరూ కలిసి వస్తే బాగుంటుంది. బట్ ఇట్లా మాట్లాడడం కూడా, నా అంత చిన్నవాడు ఇట్లా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదని నేను చాలా మెలకుండా ఉంటుంటాను.
ఇప్పుడు లాంగ్ బ్యాకే పద్మభూషణ్ ట్రై చేస్తుంటే ఈ పాటికి ఇంకా హైయర్ లెవెల్లో వచ్చి ఉండేది. అది ఎవరు ట్రై చేయలేదు. అది
అవునండి.
పోస్ట్ బస్సు ఇస్తారు కదా, పీఎల్ఎల్ గారికి ఇచ్చారు, చాలా మందికి ఇచ్చారు.
అవును.
ఇంకెవరు చేరబోతున్నారు శ్రీనివాస్ గారు?
ఈరోజు ఎస్వి రమణమూర్తి గారు జాయిన్ అవుతా అన్నారు. ఆయనకు ఒక్కొక్కసారి గుర్తు చేస్తాను. ఈలోపు మనం మాట్లాడుకుంటూ ఉందాము.
అలాగే.
బహుశా సూర్యనారాయణ గారు మీరు ఏదైనా ఒక పాటతో మొదలెడదాం సార్. మోహన్ దేవ్ గారు ముందే జాయిన్ అయ్యారు అనుకోండి, అయినా పర్లేదు, మీతోటి మొదలెడదాం ఈరోజు. సూర్యనారాయణ.
నేను లాస్ట్ బెంచ్ సూర్యనారాయణ గారిని మొదలెట్టమనండి.
ఏనా?
లేదు సార్, అంటే ఏదో అంటారు చూడండి, ఎంతూజియాజం ఎప్పటికీ మీది నిజంగా మేము ఏ రోజుకైనా నేర్చుకోవాల్సిన ఎంతూజియాజం ఉంది మీలో.
అయ్యో! <laughs>
కాబట్టి మీరు
అయ్యో! <laughs> ఆ! భక్త రఘునాథ్ నుంచి పాడతానండి. ఇది ఎక్కువగా <clears throat> పాడిన పాట కన్నా భిన్నమైంది. సాధారణంగా నీ గుణగానము అది ఎక్కువ పాడుతుంటారు. అందరికీ తెలిసింది. ఇది ఇంకో పాట ఇది. భవతాపాలు బాపే అన్నది. ఒక పద్యంతో మొదలవుతుంది. పాటని సముద్రాల సీనియర్ రాశారాయన. అయితే పద్యం మాత్రం దీన్ని ఘంటసాల మాస్టారు కచేరీల్లో అంటే వాళ్ళ గురువుగారి ద్వారా విని ఈ పాటని, ఇదొక చాటువు పద్యం అనమాట. సో, దీన్ని ఆయన ఈ సినిమాలో పెట్టారు. ఈ పాటకు ముందు. అది పాడతాను. మరచుటలేదు నీ స్మరణ మాకితరేచ్ఛ మరేమి లేదు. కాపురమును నమ్మలేదు, జలబుద్బుద సంపద కోరలేదు, నీ చరణములానా దర్శన విచారమే మాత్రముగాని ఇంక ఏ అరమరలేదు లేదు. భవదంఘ్రుల చూపగదే మహాప్రభో మహాప్రభో. ఓ ఓ.
బాగుంది సార్, చాలా బాగుంది.
చాలా బాగా పాడారు.
యా. భవతాపాలు బాపే నీ పాదయుగళి చూపించు మా మాధవా, రాధేశ్యామ్ రాధేశ్యామ్. భవతాపాలు బాపే నీ పాదయుగళి చూపించు మా మాధవా రాధేశ్యామ్ రాధేశ్యామ్. శృతి శిఖరాల మెలిగే పాదము రాధేశ్యామ్ రాధేశ్యామ్. యతి హృదయాల వెలిగే పాదము రాధేశ్యామ్ రాధేశ్యామ్. శృతి శిఖరాల మెలిగే పాదము యతి హృదయాల వెలిగే పాదము నీ పాదారవిందము ఆనంద కందము జగదేక సుందరము రాధేశ్యామ్ రాధేశ్యామ్. విషనాగేంద్రుతలపై ఆడిన రాధేశ్యామ్ రాధేశ్యామ్. వ్రజకాంతాళి వలచి వేడిన రాధేశ్యామ్ రాధేశ్యామ్. విషనాగేంద్రుతలపై ఆడిన వ్రజకాంతాళి వలచి వేడిన ధనధనుజాళి వేచి సురపాళిగాచిన చరణాల చూపవయా రాధేశ్యామ్ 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 రాధేశ్యామ్.
ఆహా!
అంతేనండి.
Very good.
బాగుంది.
చాలా బాగుంది సార్.
మీరే రాశారండి?
ఈ ఏమండి?
స్వీయ రచన మీరు రాశారా?
లేదు సార్, ఈ పాట ఉంది కదా!
లేదండి, సముద్రాల.
భక్త రఘునాథ్‌లో ఉంది కదా సార్. పాట మొత్తం ఉంది.
భక్త రఘునాథ్‌లో సముద్రాల రాసిందండి.
భక్త రఘునాథ్.
ఆ! భక్త రఘునాథ్‌లోని అంటే అందులో మనం నీ గుణగానము, ఆ నీ పద ధ్యానము అది ఎక్కువగా వింటాం.
ఓకే. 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 అది అవును.
ఆ! ఇది ఇందులో ఇంకా ఉన్నాయి. చాలా ఉన్నాయి. ఇది మాస్టారి సొంత మూవీ.
అవునవును.
అదే జీవీఎస్ ప్రొడక్షన్స్.
తెలుసు నాకు తెలుసు. అందులో ఆగోయి గజేంద్రమా ఇవన్నీ పాడిస్తుండేవాడు.
ఆ! అదే. జీవీఎస్ ప్రొడక్షన్స్ అంటే
ఆగవోయి ఆగవోయి ఓ గజేంద్రమా, ఇవన్నీ పాడించాను నేను.
ఓ గజేంద్రమా. అవును. ఆ! అవును.
సంసార జలధిలో ఇవన్నీ పాడించాను.
అదే. అదే. ఆ తర్వాత అదే.
ఓ తిరువరి వెను తిరిగి చూడకురా, చాలా మంచి పాటలు అవన్నీ.
ఆ! అంటే మంచి డ్యూయెట్ కూడా ఉందండి. ఆనందమంతా నాదిలే పరమానందమంతా
అవును.
నాదిలే డ్యూయట్ ఉన్నది. అలాగే ఇందులోని గోపాల దయసేయమ, తర్వాత సంసార జలధి దాటించే నావా కైవల్యానికి పదత్రోవ ఇవన్నీ.
అవును.
సో అది ఇందులో అంటే కృష్ణ భక్తుడు రఘునాథుడు పాడినవన్నమాట.
ఈ సినిమా తీసేటప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారిని అడిగారట ఘంటసాల గారు యాక్ట్ చేయమని.
హ్మ్.
ఆయన వద్దు వద్దు ఘంటసాల గారు సినిమా చేస్తే పోదు, నష్టం వస్తుంది వద్దన్నారట.
హ్మ్.
అంటే లేదండి, లాస్ట్ టైం రామారావు గారిని పెట్టి తీశాను, మీరు తప్పకుండా యాక్ట్ చేయాలి అంటే డైరెక్టర్ ఎవరు అన్నారట.
హ్మ్.
సముద్రాల గారు అన్నారట.
అవును.
అప్పుడు కేవీ రెడ్డి గారిని పెట్టుకుని నేను యాక్ట్ చేస్తాను, అది కాక భక్త జయదేవ్ సినిమా కూడా వస్తున్నది, అందువల్ల ఈ సినిమా ఆడటం కష్టం, నష్టం వస్తుంది వద్దని చెప్పారట.
హ్మ్. హ్మ్.
అయినా తీశారు, కాంతారావుని పెట్టి డబ్బు పోయింది అంతే.
అదే. హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇందులో ఇప్పుడు సదాశివుడు గారు ఘంటసాల గారికి బ్రదరా అండి ఆయన?
ఏమండి?
అవును సార్. అవును.
సదాశివుడు. ఘంటసాల సదాశివుడు.
ఘంటసాల
ఆయన ఘంటసాల సదాశివుడు అని, ఆయన ఘంటసాల వెంకటేశ్వరరావు.
సదాశివుడు తమ్ముడు, తమ్ముడు
తమ్ముడా? ఆ! తమ్ముడు అదే.
ఓన్ బ్రదర్ అండి, తమ్ముడు.
ఓహ్! తమ్ముడు.
అంటే అతని పేరున జీవీఎస్ ప్రొడక్షన్స్ అంటే ఘంటసాల వెంకటేశ్వరరావు అండ్ సావిత్రి, సదాశివుడు అని కూడా.
అవును. అదే. హ్మ్. సదాశివుడు.
ఇప్పుడు
<chuckles>
మొదలు ఫస్ట్
సదాశివుడి భార్య గుంటూరులో ఉంటున్నారని తెలిసింది సార్.
సదాశివుడు
సదాశివుడి భార్య గుంటూరులో ఉంటున్నారట ప్రస్తుతం.
అది నాకు తెలియదండి. ఆవిడ సావిత్రమ్మ గారు వాళ్ళంతా కలిసే ఉన్నారు వాళ్ళు అక్కడ చెన్నైలో, అది నాకు తెలియదు.
చెప్పారు. ఉమ్, ఉమ్,
మరి ఎవరి దగ్గర ఉంటున్నారో కూడా తెలియదు.
నమస్కారం రమణమూర్తి గారు.
పిల్లలు లేరు కదా ఆవిడకి,
అవును సార్.
పిల్లలు లేరు. రత్నకుమారు ఉపనయనం కూడా వీళ్ళే చేశారు కదా, సదాశివుడు వాళ్ళే.
ఉమ్.
హ్మ్.
Welcome sir Nagasri గారు. అలాగే welcome sir Ramanamurthy గారు. నమస్తే.
నమస్తే నమస్తే సార్.
సార్ సార్ అందరికీ
నమస్తే నమస్తే అందరికీ.
నమస్తే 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 సార్.
అందరికీ నమస్కారం
నమస్తే.
నమస్కారం అండి రామ్మూర్తి గారు.
నమస్తే
నమస్కారం రమణమూర్తి గారు.
సార్, అందరికీ నమస్కారం సార్, అందరికీ నమస్కారం.
నమస్తే నమస్తే. అందరికీ నమస్కారం. నమస్తే. నమస్తే అండి.
ఈరోజు యాక్చువల్గా మనం అనుకున్నది ఏంటంటే ముఖ్యంగా పాండవ వనవాసం వర్సెస్ నర్తనశాల కొంచెం
<laughs>
చేద్దామని.
మీరు ఏం sir, you are enjoy your retired life?
ఆ! కాదు, ఇప్పుడే స్టార్ట్ చేసాం కొద్దిగా. <laughs>
Ramanamurthy గారు,
హుహు.
అవునండి. అవును. అవునవును. <laughs>
మేము రిటైర్ అయినా కూడా చాలా ఏళ్ళు వర్క్ చేయాల్సి వచ్చింది, కంపెనీ వాడు వదలకుండా వాళ్ళ సబ్సిడరీ కంపెనీస్, అందువల్ల రిటైర్డ్ లైఫ్ ఎంజాయ్ చేయలేదు.
ఆ!
అంటే ఆల్రెడీ మ్యూజిక్ అదే ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, మ్యూజిక్ క్లాసెస్.
ఏమండి?
ఆన్లైన్ ఆల్రెడీ మ్యూజిక్ ఉన్నా కాబట్టి మ్యూజిక్ క్లాసెస్ కూడా ఉన్నాయి. Online music classes, vocal classes, Carnatic vocal.
అదేలే అదేలే, అవును అవును అవును
సైడ్ బై సైడ్ ఇదొక హాబీ, ఇదొక అది మెయిన్.
అవునవును అది కాక మీ మిస్సెస్ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు కదా ఆవిడ కూడా.
అది మెయిన్. ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
అదే అదే.
<clears throat>
అంటే రమణమూర్తి గారి మ్యూజిక్ క్లాసెస్ అంటే ఘంటసాల సంబంధించి వాటి గురించిందండి? లేకపోతే జనరల్‌గా అంటారా? కర్ణాటిక్ మ్యూజిక్?
వయలిన్ అనుకుంటాను సార్.
మెయిన్ కర్ణాటిక్ మ్యూజిక్కే.
ఆ!
ఇది కొంచెం ఇదొక పార్ట్ మాట.
ఓకే.
ఘంటసాల గారిది చిన్నప్పటి నుంచి. సో కర్ణాటిక్ ఫ్లేవర్ ఉన్న వాయిస్ కదా ఆయన, కర్ణాటిక్ ఉన్న మనిషే కదా ఆయన.
అవును.
సో అది చిన్నప్పటి నుంచి పౌరాణికాలు, ఈ రాగాల మీద అవగాహన కొంచెంగా ఉంది కాబట్టి మన పౌరాణిక పద్యాలు వినటం, అది పాటలు వినటం మా ఫాదర్ దగ్గర నుంచే వచ్చింది అది.
హ్మ్.
సో ఎంజాయ్ చేయటం ఘంటసాల గారి వాయిస్ని, ఆయన మ్యూజిక్ని
అది
ఎస్పెషల్లీ.
చాలా సంతోషం.
కాక మీ ఫాదరు తంబూరా వాయించారు కదా ఘంటసాల గారి దానికి.
అవును అవును, వాయించారు వాయించారు.
అదే అదే, అంటే మీకు ఆ జీన్స్ లో వచ్చింది అది
అలా వచ్చింది.
ఇంట్రెస్ట్.
ఎస్పెషల్లీ ఘంటసాల గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మీద కొంచెం ఏదో
లేదు సార్, ఏదో కొంచెం అని కాదు, ఘంటసాల గారి ఈ ప్రతిభ గురించి మాలాంటి వాళ్లకు నిజంగా ఒక హైలైట్ చేసి చెప్పడం వల్లనే మేము కాస్త జాగ్రత్తగా సినిమాలు చూసినప్పుడు ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ జాగ్రత్తగా వింటున్నాం ఇప్పుడు.
చేస్తున్నాను.
అంతకుముందు అలా అంత కేర్ఫుల్ గా అంటే బాగుంది అనుకున్నాం తప్పితే ఇప్పుడు చూస్తుంటే మీరు చెప్పిన తర్వాత చాలా విషయాలు చాలా ఆశ్చర్యకరంగాను ఎంత జీనియస్ ఈయన అనిపిస్తూ ఉంటాయి.
ఓకే. ఉంది.
అది ముఖ్యం.
యాహ్! చాలా ఎడ్యుకేటివ్‌గా ఉంది సార్ మీతో సంభాషణ.
అయ్యో! <laughs>
ఒక్కొక్క ఘంటసాల గారి పాటలో నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే, ఒక్క పాట ఒక తడవ వింటే ఓ విధంగా ఉంటుంది, మళ్ళీ వింటే ఇంకో విధంగా, అలా ప్రతి తడవ ఏదో నిత్య నూతనత్వం కనిపిస్తుంది సార్. ఎక్కడో ఒకటి అక్షరం ఆయన ప్రొనౌన్స్ చేయటంలో, ఆ పాదాలు చదవటంలో ఎక్కడో కూడా చాలా something new I use to find always.
Something.
How ఎలా మర్చిపోయి, ఎలా మనం ఇది how we forgot this, how we escape this అనిపిస్తుంటారు మనకి వినేటప్పుడు పాట.
అది.
అది ఎవరి పాటల్లో ఉండదు.
ఉండదు ఉండదు. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా మ్యూజిక్ డైరెక్టర్స్ ఈయనకి డిఫరెన్స్ ఉంది.
దానిలో ఇప్పుడు
చాలా డిఫరెన్స్.
ఆయన కలో నిజమో పాట పాడారు కదా సంగీత లక్ష్మిలో.
అవును. అవును.
అందులో మొల్లెలు మొల్లలు సంపెగలు, ఆ సంపెగలు అనే పదం ఎలా అంటారంటే ఆయన మొదట్లో అబ్జర్వ్ చేయలే, ఆ తర్వాత చూస్తుంటే టోటలీ డిఫరెంట్. ఆ వాయిస్ అలా కొద్దిగా జారుతుంది అనమాట. చాలా గొప్పగా అంటారండి అవి. అవన్నీ పట్టుకోవడం చాలా కష్టం. ఘంటసాల గారి పాటలు, మేలువారి పాటలు పట్టుకోవచ్చు.
అవును.
ఆయన గమకాలు అవన్నీ చాలా డిఫికల్ట్.
కరెక్ట్ అండి.
ఆయన ఎత్తుగడ కానీ, ముగింపు కానీ, చరణాలు ఎత్తుగడ కానీ, అబ్బో మార్వలెస్ అండి, సూపర్గా ఉంటుందండి ఆయన.
అవును.
చాలా కష్టం అలా ఎత్తుకోవటం కానీ, అలా ముగింపు కానీ చాలా గొప్పగా ఉంటాయి.
Thank you. Please like, share and subscribe.